అందరికీ నమస్కారం. మన శ్రీరస్తు ఛానల్కి స్వాగతం. ఈరోజు పంచాంగం గురించి తెలుసుకుందాం. ఫిబ్రవరి ఎనిమిది రెండు వేల ఇరవై ఐదు శనివారము, శ్రీ క్రోధినామ సంవత్సరం, మాఘమాసం, శిశిర ఋతువు, ఉత్తరాయణం. ఈరోజు ఏకాదశి. సూర్యోదయం ఉదయం ఆరు గంటల ముప్పై ఐదు నిమిషాలు, సూర్యాస్తమయం సాయంత్రం ఐదు గంటల యాభై ఏడు నిమిషాలు. తిథి శుక్ల ఏకాదశి రాత్రి తొమ్మిది గంటల ముప్పై మూడు నిమిషాల వరకు. తదుపరి ద్వాదశి. నక్షత్రం మృగశిర నక్షత్రం రాత్రి ఏడు గంటల ముప్పై రెండు నిమిషాల వరకు. తదుపరి ఆరుద్ర నక్షత్రం. యోగం వైధృతి పగలు మూడు గంటల నలభై ఐదు నిమిషాల వరకు. తదుపరి విష్కంభం. కరణం వనజి ఉదయం పది గంటల ఇరవై మూడు నిమిషాల వరకు. తదుపరి భవ. శుభ సమయములు ఉదయం పదకొండు గంటల ముప్పై ఐదు నిమిషాల నుండి పన్నెండు గంటల పదకొండు నిమిషాల వరకు. తిరిగి సాయంత్రం నాలుగు గంటల ముప్పై ఐదు నిమిషాల నుండి ఐదు గంటల ఇరవై మూడు నిమిషాల వరకు. రాహుకాలం ఉదయం తొమ్మిది గంటల నుండి పది గంటల ముప్పై నిమిషాల వరకు. యమగండం మధ్యాహ్నం ఒంటి గంట ముప్పై నిమిషాల నుండి మూడు గంటల వరకు. దుర్ముహూర్తం ఉదయం ఆరు గంటల నుండి ఏడు గంటల ముప్పై ఆరు నిమిషాల వరకు. వర్జము తెల్లవారితే మూడు గంటల నలభై రెండు నిమిషాల నుండి ఐదు గంటల పదిహేను నిమిషాల వరకు. అమృత గడియలు మధ్యాహ్నం ఒంటి గంట ఏడు నిమిషాల నుండి పన్నెండు గంటల ముప్పై ఎనిమిది నిమిషాల వరకు. మన శ్రీరస్తు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదములు.